మార్పు వచ్చింది.
కొట్టు దారికి వస్తుంది.
వంద శాతంలో మార్పు వచ్చింది.
మార్పు వస్తుంది. హ్మ్.
నా ముగ్గురు పిల్లలు ఈ బళ్ళది ఒక్కరు ఇయ్యల ఇయ్యలది ఇయ్యలేదు ఈ బడి సంగతి అన్నది లేక.
ఆ!
నా స్వాతమ్మ జ్యోతమ్మ స్వప్న.
హ్మ్.
మా మనమ నిన్న కొట్టి రాపిచ్చింది.
ఆ!
ఆ, ఇట్లా రాయాలా? మాకు మీకన్నా అన్నీ ఉన్నాయి పుస్తకాలు ఉన్నాయి పెన్నులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి. మాకు అప్పుడు ఏమి లేకుండా కన్నయ్య ఇట్లా పార్లు కట్టి చదివిపించిండ్లు.
ఏమి ఇవ్వకపోదురు.
హ్మ్.
ఇప్పుడు మీకు అన్ని మంచిగా ఉన్నాయని చెప్తున్నారు.
ఆ!
ఇక్కడనే కాదు ఎక్కడన్నా.
అవునవును. కరెక్టే.
అరే మనం పిల్లల కొరకు వస్తున్నాం ఎందుకు? చదువు అంటే ఇది గవర్నమెంట్ చదువు ఎందుకు? ప్రైవేట్లకు లక్షలు లక్షలు పెడితే జా చదస్తలేదు. ఈ గవర్నమెంట్లు అన్నీ ఉన్నాయి. చదువుకున్నటోడే తెలివి కాబడుతుంది. మన తల్లిదండ్రులు పిల్లల బాధ్యత మనం తీసుకోవాలా. మనం తీసుకొని మీటింగ్ ఉన్నప్పుడు అందరు రావాలా. మన పిల్లల్ని ఎట్లా చదువుతున్నా చదువులు ఎలా రాపిస్తున్నా రాపిలేదా అన్నది తెలుసుకోవాలా.
ఆ! ఆ! తెలుస్తది మీకు.
మన దగ్గరనే లేనప్పుడు పిల్లలు ఏడింటలమ్మా?
అవును.
నేను ఉన్న మాటనే చెప్తున్నా ఇక నాకు తెలిసిన మట్టుకైతే అమ్మ.
మంచిగా చెప్పినావు.
నాకు చదువు లేదు కానీ నా దగ్గర మస్తు తెలివి ఉన్నది. ఇంకా నా తెలివి అది తెలివి అవుతుంది.
కరెక్ట్ చెప్తున్నారు మీరు అన్ని వాస్తవం.
మంచిగా కరెక్ట్ చెప్తున్నావు.
ఇక్కడనే కాదు నేను ఎక్కడైనా ఇంతే మాట నాది ఇంతే నోరు. కానీ అదొక తెలివి మన పిల్లల కొరకే వీళ్ళు మన సార్లు మేడంలు మన పిల్లల కొరకు భవిష్యత్తు కొరకే చెప్తున్నారు అన్నది ఈ పిల్లల చదువు పిల్లల తల్లిదండ్రులకు తెలివి లేదు.
అవునవును. కానీ మాకొకటి అర్థం మనకొకటి మనకొకటి
ఎప్పుడు పని పని ఒక్క రోజులు ఒక్క ఒక్క నెలలో ఒక్క రోజు చుట్టి తీసుకొని పిల్లల కొరకు వస్తే మన పిల్లల భవిష్యత్తు కొరకే కదా మనం వచ్చేది. ఆ ఒక్క నెల సుధా నువ్వు కైకిలు చూస్తున్నావు ఏ బిల్డింగ్లు కట్టినా బంగారం అంటే తింటున్నావా? తినేది అదే కదా. ఆ?
ఒక గంట ఒక గంట.
ఒక గంటగానే కదా.
గంట సేపు పిల్లల కోసం కేటాయించకపోతే ఏంటో
ఒక గంట కొరకు మన పిల్లల కొరకు భవిష్యత్తు చూడకుంటే మరి అలా భవిష్యత్తు ఎవరు చూడాలా? ఏ మేము వేసినాము చదువుకుంటలేడు లంగడు అని అంటున్నాను.
అందరు మీలాగా మా ఆలోచిస్తే వ్యవస్థ మారుతదమ్మా.
ఆలోచించాలా మారుతుంది.
మీలాగే చెప్పిండ్రు కదా వచ్చే నెల అందరినీ వాడు ఇంటింటికి పోయి అందరిని తిట్టుకుంటా గుంజుకత్తా.
గుంజుకొని రా వచ్చే బాధ్యత మీది.
నేను గుంజుక రాకుంటే అప్పుడాను
ఆ, నీకు చెప్పాసట
సూపర్ సూపర్ అమ్మా మస్తు మాట్లాడినావు.
సబ్బాయి
నేను తోలుకొస్తా నాకు చెప్పిండ్రు కదా ప్రతి నెల మీటింగ్కు నేను అందరినీ పట్టుకొస్తా.
సరే
వీళ్ళ పిల్లల తల్లిదండ్రులు అందరూ నాకు తెలుసు. వాళ్ళ ఇంటికి పోయి ఎవ్వరు ఉంటే తాత ఉంటే తాతని గుంజుకొస్తా.
గుంజుకొని రా.
Thank you
నువ్వు కూడా అమ్మ నువ్వు కూడా
Thank you అమ్మా నమస్తే
thank
నువ్వు కూడా అయినావు కదా అమ్మ అమ్మ చెప్పింది మా- అమ్మ చెప్పిన మాట మంచి మాట నువ్వు కూడా అట్లనే చేయాలి.
నమస్తే అమ్మా.
అందరు మన ఇంటికి.
ఏదైనా మాట తప్పు పోతే క్షమించు.
ఏ లేదమ్మా.
ఏం మస్తు చెప్పినావు.
లేదు ఏం తక్కువ